మీ న్యూస్ రామచంద్రపూట నియోజకవర్గం కానివ్వండి ఈ నియోజకవర్గంలో ఒక ప్రజాభక్షకుడు ఒక నీతి మాలిన వ్యక్తి ప్రజలను మోసం చేసి గత ముప్పై సంవత్సరాలుగా వాళ్ల మీద జీవిస్తా ఉన్నాడు వాళ్ల మీద బతుకుతున్నాడు వాళ్ళ రక్తం పీడించి వెళ్ళాడు అటువంటి వ్యక్తిని రెండు వేల పంతొమ్మిదిలో రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు లాగి తంతే మెండపేట వచ్చారు ఈరోజు మెండపేటలు ఈడ్చి చందాం ఈడ్చి తంతే మళ్ళీ రామచంద్రపురం వద్దామంటే మా సోదరుడు సుభాష్ కత్తి అట్టం పెట్టి కూర్చున్నాడు ఇక్కడ దొరికితే ఏంటో చూపిస్తాడు సమయాన్ని బట్టి ప్రజలకు ఏం చేయాలో చూపించగల మంత్రి సుభాష్ అదేవిధంగా మండపేట నియోజకవర్గంలో జోగేశ్వర గారి చేతిలో చిత్తుగా పరాజయ్యి పాలవుతాను జగన్మోహన్ రెడ్డి గులకడాయి గులకరాయితో డ్రామా మొదలెడితే ఈ పనికి మల్లలో రాళ్ల డ్రామా మొదలెట్టాడు నేను అయితే వాళ్ళకోడు పుకార్ని కొట్టేశాం ముగ్గుటు కొట్టేశాం నలుగురు ఇతర పోలీస్ ఆఫీసర్లని అడ్డం పెట్టుకుని మా స్థానికమైన సీఏని డీఎస్పీని అడ్డం పెట్టుకుని తప్పుడు కేసులు పెట్టాడు ఆ ఆ కేసులన్నింటినీ కూడా ఈరోజు కోర్టు వారు నిశ్చితంగా పరిశీలించి న్యాయం మా పక్షాన ఉంది కాబట్టి కోర్టు వారు దయతెచ్చి మాకు ఇవ్వడం జరిగింది అదేవిధంగా రాబోయే రోజుల్లో రామచంద్రపురం నియోజకవర్గంలో అతను దోచుకున్న దోపిడీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి కులకరాయి డ్రామా నుంచి ఇతను రకరకాల డ్రామాలు బట్టి కులాన్ని ఆటోమేటిక్ కుదుతున్నాడో ఈరోజు కూడా నిన్న రామచంద్రపురంలో మెండపేటలో దేవత దాడి చేసాం అంటే దాన్ని కాపులు దాడి కింద చెప్పుకుంటా ఉన్నాడు అతను మాట్లాడితే కులం లేకపోతే బతకలేడు కులం లేకపోతే ఒప్పుడు కూడా రాడదు కులం పేరుతో బతికే అటువంటి వ్యక్తిని రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రజలు మెండపేట నియోజకవర్గ ప్రజలు ఈడ్చితాన్ని వేశారు నిన్న గ్యాస్ కూర్మిలి గ్రామంలో నాకు మెజారిటీ రాకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పాడు ఖచ్చితంగా కూర్మిల్లి గ్రామంలో వెయ్యి ఓట్ల పై మెజారిటీ మేము కొట్టబోతా ఉన్నాడు రాజకీయ మీ అందరు పాత్రికేయమిత్రులు అతని గురించి మీ అందరికి తెలిసిన విషయం అతను మాట మీద నిలబడే వ్యక్తి కాదని మీ అందరికీ తెలుసు రేపు జూన్ నాలుగో తారీఖున రామచంద్రపురం నియోజకవర్గంలో పట్టిన దరిద్రాన్ని ఏ రకంగా అయితే ఉదరించుకున్నారో ఇప్పుడు సోదరుడు సుభాష్ ఆ మిగిలిన శేషాన్ని కూడా పోసి తీశాడు మెండపేటలో మొత్తం కూడా మేము గుండుగూరికి ప్రజలు అతను దళితులకు శిరోమణం కేసు శిక్ష పడిన వ్యక్తి మీరు ఎండబేటలో చేసి పంపించబోతా ఉన్నాం మీరు మాత్రం ఎదమోనం చేసి ఊరేగించారు దయచేసి మీరు రామచంద్రపురం అందరూ కూడా అటువంటి పనికి పనికి రాజకీయాలు చేస్తాడు పనికి మాలిన వ్యక్తులు ఆటోమేటిక్గా రాజకీయం చేస్తాడు మా నియోజకవర్గంలో బోండాల్ని వాళ్ళని వేసుకుని తిరుగుతా ఉన్నాడు అటువంటి వ్యక్తి ఇంకా రాజకీయాల నుంచి శాశ్వత దూరం చేయబోతా ఉన్నాం రాబోయే రెండు వేల జూన్ నాలుగో తారీఖు నాడు సుభాష్ గారు దాదాపు ముప్పై నాలుగు వేల మెజార్టీ అక్కడ విజయం సాధించబోతా ఉన్నారు అలాగే మెండపేట నియోజకవర్గంలో జోగేశ్వర గారు అద్భుతమైన మెజార్టీ దాదాపు నలభై వేల పైన మెజార్టీ రెండు కూడా ఎనభై వేల మెజార్టీ రాబోతుంది రెండు నియోజకవర్గాలు రాత్రి మెండపేట నియోజకవర్గంలో మీరు కూలింగ్ సార్ చూసింటారు దాదాపు ఎనభై ఆరు శాతం పైన జరిగిపోయింది అద్భుతమైన ఏ బూత్కెళ్ళినా అతను పలికి పలకరించే నాది ఉండడు ఏదో గొడవ పెట్టుకోలేదు చెప్పి ఉదయం నుంచి తిరుగుతూ ఉన్నాడు మేము అతనేం కంపించలేదు గొడవ పెట్టుకోలేదు మా సొల ఉన్న చోట అతనే కారు ఆగి దమ్ముండే రెండు అని పిలిచాడు తప్ప ఎవ్వరూ కూడా అతను జరుగులు పోలేదు అతని పట్ల తప్పుగా ప్రవర్తించలేదు ఈరోజు కోర్టు అది చెప్పారు మా దగ్గర ఒక ఆయుధం లేదు ఒక వెప్పలు లేదు ఏం లేదే తినాడు సార్ మర్డర్ కేసు పెట్టేసి అటువంటిది అటువంటి వ్యక్తుల్ని అటువంటి వ్యక్తుల్ని వెంటనే మీరు అతను తప్పుడు కేసు పెట్టడం తప్ప మీరు అతని మీద ఎటువంటి దాడి చేయలేదు అతను పాటలు అక్కడే బాగాలు అటువంటి అతను కేసు పెట్టిన వ్యక్తి మీరు తప్పకుండా జూన్ నాలుగో తారీఖు నాడు అద్భుతమైన రామచంద్రపురం మేనపాటి నియోజకవర్గం పెట్టిన శని దరిద్రాలు గెలిచబోతున్న ఇద్దరు జోగేశ్వర గారికి సుభాష్కి కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు